Jyotisha Bala Siksha, ఈ ఫలదీపిక, జాతక పారిజాతం, ఉత్తరకాలామృతం ఇట్లాంటివన్నీ కూడా శాస్త్రీయంగా చదువుకుంటూ వెళ్తున్నాం. చాలామంది ఫోన్ చేసి ఏం అడిగారంటే, అయ్యా మా దగ్గర జనాభా ఫోర్స్ పెరుగుతోంది, మాటి మాటికి ఎక్కువ మంది వస్తారు, లేదంటే ఒకేసారి ఓ పెళ్లి సంబంధానికి సంబంధించి ఓ 10 జాతకాలు 15 జాతకాలు తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చాక ఇందులో మంచి చెడులు చెప్పాలంటే మీరు చెప్పిన సూత్రాలన్నీ కూడా అమలు చేసుకుంటూ వెళ్తే మాకు పుణ్యకాలాలు వెళ్ళిపోతున్నాయి. అందువలన తేలిగ్గా అసలు జాతకం మంచిది, జాతకం మంచిది కాదు అనేటువంటి అంశాన్ని అసలు చూడంగానే మనం చెప్పాలి. ఇది నష్ట జాతకం, ఇది మంచి జాతకం, ఇది చెప్పాలి. ఇది చెప్పాలి అంటే దానికి సంబంధించి కూడా మీరు ఏదైనా ఒక చిన్న క్లూ ఇవ్వాలండి, లేకపోతే పని అవ్వదు అని చెప్పేసి అడిగారు. ఎవరి బాధలు వాళ్ళవి. సిద్ధాంతుల మీద బురదలడం కూడా మంచిది కాదు. సిద్ధాంతులను కూడా పబ్లిక్ ఇబ్బంది పెట్టేస్తోంది అనేటువంటి అంశమే ఇక్కడ మనకి బాగా కనబడుతోంది. సరే, ఇక్కడ మీ అందరికీ కూడా ఒక చిన్న అంశాన్ని ప్రస్తావన చేస్తాను, సందర్భం బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే నిజమే, వాళ్ళ పెళ్లి జాతకాలకి వద్దని కొద్ది 5-6 జాతకాలు తీసుకొచ్చేస్తారు, 10 తీసుకొచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది, లిస్టు పెట్టేస్తారు. సిద్ధాంతి గారు ఏమన్నా నాన్ లోకల్ అయితే కనుక ఓ 10 జాతకాలు ఇచ్చేసి చూడమంటారు. అసలు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ పెళ్లి జాతకాలకు సంబంధించి గ్రంథస్థంగా మనకు కనబడుతున్నలా ఏంటంటే కేవలం నక్షత్ర పొందడం వరకే. కానీ ఇప్పుడు జాతకం చూడాలి. ఆడపిల్ల జాతకం చూసి నువ్వు కరెక్ట్ కాదు, అవును అని చెప్పాలంటే ఎంత తప్పు తెలుసు అసలు. అది వ్యాఖ్యానం చేయకూడదు. జాతకం మంచిది కాదు అని నువ్వు చెప్తున్నావు అంటే ఎంత డీటెయిల్గా వర్క్ చేస్తే చెప్పాలో అంత డీటెయిల్గా చెప్పాలంటే 9 గ్రహాలు, 12 భావాలు, మరి 12 రాసుల మీద బేస్ చేసి మొత్తం అంతా రిజల్ట్ ఇవ్వాలి అంటే అంత నీకు అవకాశం ఉండే చెప్తున్నావా, చూడంగానే వద్దయ్యా అంటున్నావా అని చూసుకోవాలి. వద్దని చెప్పడం వేరు, జాతకం బాగాలేదని చెప్పడం వేరు. ఇక్కడ వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ చిన్న విషయాన్ని ఒకదాన్ని ప్రస్తావన చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఆడపిల్ల జాతకం అవచ్చు, మగపిల్లవాడి జాతకం అవచ్చు, రాగానే ఇది మంచి జాతకం, ఇది మంచి జాతకం కాదు అని చెప్పడానికి ఎక్కువ గ్రహాలు 6, 8, 12 స్థానంతో సంబంధం లేకుండా, అసలు 6, 8, 12 స్థానంతో సంబంధం లేకుండా గ్రహాలు ఉన్నాయంటే కనుక ఇది చాలా మంచి జాతకం అని చెప్పచ్చు. చేల్లగ్నాది చతుష్టయే పడపరే సర్వేపి ఖేటా స్థితా అంటూ ఒక సూత్రం ఉంది. చేల్లగ్నాది చతుష్టయే, అక్కడ లగ్నాత్తు కేంద్రాల్లో గ్రహాలనే ఉండడం గురించి.
కేంద్రంలో గ్రహాలు ఉండడం గురించి, అలాగే కేంద్రాధిపతులు కోణాల్లో, కోణాధిపతులు కేంద్రాల్లో ఉండడం ఒక విశేషం. మొత్తం మీద కేంద్ర కోణాల్లో పణఫరాల్లో, పణఫరాలు అంటే ఏమిటి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం. లగ్నస్థాంబుఖవం చతుష్టయమిదం కేంద్రాభితం కంటకం తత్కేంద్రాత్ పరభం భవేత్ పణఫరం. 1, 4, 7, 10 స్థానాలు కేంద్రాలయ, వాటి పక్కన ఉన్నటువంటి తత్కేంద్రాత్ పరభం భవేత్ పణఫరం, వాటి పక్కవి పణపురాలు. ఆవో క్లీబం తత్పరం, వాటి పక్కవి ఆవో క్లీబాలని చెప్పుకున్నాం. ఆ పేర్లు బాగా గుర్తుండాలి. ఇక్కడ సూత్రం ఏం చెప్పాడు కాలామృతకారుడు? చేల్లగ్నాది చతుష్టయే పణఫరే సర్వేపి ఖేటా స్థితాః అన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక చిన్న అంశంలో ఆ సూత్రంలో చిన్న భేదం ఏమొస్తుందంటే పణపరాల్లో 8వ రాశి ఉంది, కానీ ఇక్కడ 8వ రాశితో సంబంధం లేకుండా వీళ్ళందరూ 1, 4, 7, 10 స్థానాలు, 2, 5 తర్వాత 11 స్థానాలు అంటే లాభస్థానం. అక్కడికి మీకు ఏమైందంటే మొత్తం అంతా కూడా లాభస్థానంతో కూడి ఒక కోణం వచ్చేసింది. ఇంకా నవమ కోణం ఒకటి మిగిలింది. నవమంలో అంటే కోణాల్లో ఉన్న గ్రహాలు ఇవి కనుక ఎక్కువగా కనుక ఉంటే 6, 8, 12 స్థానాలతో గ్రహాలు లేకుండా ఉంటే చాలా గొప్ప జాతకం అని చెప్పాలి. ఇక 6, 8, 12 స్థానాల్లో ఏదో ఒకటో అరో పడ్డాయి, ఆ ముఖ్యమైనటువంటి భావాలు కాకుండా కనుక ఉంటే, ఒకవేళ మళ్ళీ అక్కడ 6, 8, 12లో 6, 8, 12 అధిపతులు ఒకళ్ళింట్లో ఒకళ్ళు, లేకపోతే వాళ్ళల్లో వాళ్ళు ఉండడం ఇట్లా జరిగింది అనుకోండి స్వక్షేత్రగతిలో, లేకపోతే ఇదంటే పరివర్తనలో వచ్చిందనుకోండి, పర్లేదండి. అలాగే భావస్థితుల ప్రకారంగా ఆ గ్రహాలను చూసి ఈ భావస్థితుల్లో అన్నీ కూడా కేంద్రాల్లో ఎక్కువగా, కోణాల్లో ఎక్కువగా గ్రహాలు ఉన్నాయి కాబట్టి, లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి కాబట్టి, ఇక్కడ 6, 8, 12లో గ్రహాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇది మంచి జాతకం అని ఒక పాయింట్ తీసుకురావచ్చు. ఇక తర్వాత గ్రహాలకి గ్రహాలకి సంబంధ బాంధవ్యాల్లో స్థితియుతి వీక్షణ చూసేటప్పుడు కూడా 6, 8, 12 స్థానాలతో స్థితి యుతి వీక్షణలు తక్కువగా ఈ గ్రహాలకు ఉన్నాయి అని చెప్పినప్పుడు అక్కడ మనం ఎన్ని గ్రహాలు బాగున్నాయని చూసుకోవచ్చు. రవిని తీసుకోండి, రవికి 6, 8, 12 స్థానాలతో సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే చంద్రుడికి ఎట్లా ఉన్నాయి, కుజుడికి ఎట్లా ఉన్నాయి, ఇందులో ఎక్కువ గ్రహాలకి 6, 8, 12 స్థానాలతో సంబంధాలు ఉన్నాయా? మరి తక్కువగా గ్రహాలు కనుక ఉంటే 6, 8, 12 స్థానాలతో అది మంచి జాతకం కింద, ఎక్కువ గ్రహాలు కనుక ఉంటే చెడు జాతకం కింద లెక్కేసుకుంటూ వెళ్ళాలి. కొంతమందికి విద్యాయోగం ఉంటుంది, కానీ వాళ్ళు మిగతా భావాలను దేన్ని కూడా వైవాహిక జీవితం కానీ, లేకపోతే ఆరోగ్యం కానీ, లేకపోతే కుటుంబం కానీ ఇవి సరిగ్గా ఎంజాయ్ చేయరు. ఏం ప్రయోజనం? కోట్ల రూపాయలు సంపాదించి ఉపయోగం ఉండదు. అన్నీ ఉండాలి భాగ్యస్థానంలో. అందువలన అన్ని భావాలను కూడా చేసుకోవాలి. స్వక్షేత్ర గ్రహాలు ఏ భావాన్ని ఆ భావాన్ని పోషించుకుంటూ ఉంటాయి కాబట్టి స్వక్షేత్ర గ్రహాలు ఏమున్నాయి అని చూసుకుంటూ ఉండాలి. చూసినప్పుడు మనకి చాలా మటుకు ఒక క్లారిటీ వస్తుంది. ఇన్ని గ్రహాలు ఇన్ని భావాలు బాగున్నాయి అనే దాన్ని కనుక మీరు ప్రస్తావన చేసి పైకి లేపగలిగితే 12 భావాలను చూసుకుంటూ వెళ్తారు. లగ్నం చూశారు, ఈ లగ్నానికి శుభగ్రహాల యొక్క సంయోగం ఎంత ఉంది, పాపగ్రహాల యొక్క సంయోగం ఎంత ఉంది, 6, 8, 12 స్థానాలతో సంబంధాలు ఉన్నాయా లేవా? లేవు. లగ్నం బాగుంది పక్కన పెట్టు. తర్వాత కళత్ర ద్వితీయ స్థానం, కుటుంబ స్థానం, ధనస్థానం అదే అయింది. దీనికి పాపగ్రహాల సంయోగం లేదు, శుభగ్రహాల సంయోగం ఉంది, తీసి పక్కన పెట్టు. మీరు ఇక్కడ మనం ఇప్పుడు ఫలదీప పాఠాలు చెప్పుకుంటున్నాం ప్లాట్ఫామ్ మీద. మీరు పాపగ్రహాల యొక్క సంబంధం అన్నప్పుడు వ్యాఖ్యానకర్తలు 6, 8, 12 స్థానాలు స్పెసిఫిక్గా రాసుకొచ్చారు, గమనించుకోవాలి. జాతక పారిజాతంలో నైసర్గిక పాపులు, ఆధిపత్య పాపులను ఇద్దరిని కూడా అక్కడ జాతక పారిజాతంలో అనౌన్స్ చేశాడు ఆ శ్లోకాలను వ్యాఖ్యానంలో కూడా. ఇక్కడ కానీ ఇక్కడ కేవలం మనకి 6, 8, 12, 6, 8, 12 అనే దాన్ని వ్యాఖ్యానకర్తలు చాలా స్పష్టంగా తీసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి ఇది గమనించుకోవాల్సిన అంశం. ఇక్కడ ఇందులో ఉన్న మార్పు మనం కూడా మళ్ళీ మూడో స్థానం, దానికి ఏమైనా పాపగ్రహాలు సంబంధం ఉందా, 6, 8, 12 స్థానాలతో సంబంధం ఉందా అంటే ప్రతి భావానికి కూడా మనకి ఎట్లా చూస్తున్నాం, భావాధిపతి ఎక్కడున్నాడు, భావంలో ఎవరున్నారు, భావాధిపతి ఎవరితో కలిశాడు, ఎవరితో చూడబడుతున్నాడు, భావంలో ఉన్న గ్రహాల మీద భావం మీద ఎవరు చూస్తున్నారు, భావంలో ఎవరు కలిశారు అంటే స్థితియుత వీక్షణలు ప్రతి భావానికి కావాల్సిందే. స్థితియుత వీక్షణ లేకుండా నీకు జ్యోతిషం నడవదు. అది కూడా తగ్గించుకుంటూ నీకు జ్యోతిషం చెప్పాలంటే కుదిరే పని కాదు. స్థితియుత వీక్షణలు కూడా తగ్గించుకుంటూ అన్నీ చెప్పుకుంటూ వెళ్ళాలంటే కుదిరే పని కాదు. కాబట్టి మనకి తర్వాత చతుర్థ భావం, ఆ చతుర్థ భావానికి వచ్చేసరికి చతుర్థ భావం చూడడం, చతుర్థ భావాధిపతి ఎక్కడున్నాడు చూడడం, దానికి మళ్ళీ శుభగ్రహాల సంబంధం ఎంత, పాపగ్రహాల సంబంధం ఎంత పక్కన పెట్టు. చతుర్థ స్థానం బాగుందా పాడైందా చెప్పాలి. ఎట్లా చెప్తున్నావు? చతుర్థాధిపతి ఎక్కడున్నాడు, ఎవరితో కలిశాడు, ఎవరితో చూడబడుతున్నాడు, చతుర్థ స్థానంలో ఎవరున్నారు, ఎవరితో చూడబడుతున్నారు, అలాగే భావం భావాధిపతి, అలాగే పంచమం షష్టం సప్తమం అష్టమం నవమాన్ని చూసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా వాటినన్నింటినీ కూడా మీరు వర్కౌట్ చేసుకుని, మీరు కావాలంటే ఒక టేబుల్ వేసుకోండి, సిగ్నిఫికేటర్స్ అని పేరు రాసుకుని టేబుల్ వేసుకోండి, భావం పేరు రాయండి, భావం పేరు రాసి భావాధిపతి, భావాధిపతి యొక్క స్థితి, భావాధిపతితో యుతి, భావాధిపతి మీద వీక్షణ, తర్వాత భావంలో ఉన్న గ్రహాలు, భావాన్ని చూస్తున్న గ్రహాలు, అక్కడికి భావానికి సంబంధించిన సిగ్నిఫికేషన్స్ పూర్తవుతున్నాయి. లేదు ఇంకా అడిషనల్గా మనం కేవలం ఒక పాయింట్ మీద వెళ్తున్నాం, ఏదో ఒక విద్య, ఆ విద్యకు సంబంధించిన గురువు కారకుడు కాబట్టి చతుర్థ స్థానానికి విద్యాస్థానానికి సంబంధించిన సిగ్నిఫికేషన్స్ రాసుకుంటూ వెళ్ళాలి.
ఇలాగా 12 భావాలకు రాశాక ఆటోమేటిక్గా మీకు ఈ ఒక్కొక్క భావంతో చెడు సంబంధమైనటువంటి స్థితియుత వీక్షణలు, మంచి సంబంధమైన స్థితి యొక్క వీక్షణల మీద మీకు చక్కగా ఎదుర్కొన్న ట్యాబ్లర్ ఫామ్లో ఎదుర్కొన్న కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఎన్ని భావాలు బాగున్నాయి, ఎన్ని భావాలు బాగాలేదని తెలుస్తుంది. నువ్వు జాతకం చెప్పక్కర్లా. అక్కడ ఏం చెప్పొచ్చు అంటే ఈ జాతకం మంచిదండి, ఈ జాతకం మంచిది కాదండి అని నిర్ధారణ చేయడానికి అవకాశం వస్తుంది. 6, 8, 12 స్థానాలతో ఎక్కువ గ్రహాలకి సంబంధం ఉంది ఆ జాతకం. 6, 8, 12 స్థానాల్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి ఆ జాతకం. అలాగే ఎక్కువ గ్రహాలు 6, 8, 12 స్థానాధిపతులతో చూడబడుతున్నారు, ఆ జాతకం మంచిది కాదు. ఒకవేళ పాపగ్రహాలే ఉన్నాయి, నైసర్గిక పాపగ్రహాలు అయినటువంటి మరి ఆ రవి, కుజ, శని, రాహు, కేతులు వీళ్ళందరూ కూడా వాళ్ళు స్వక్షేత్రాల్లో ఉన్నారు. పాపగ్రహాలు స్వక్షేత్రాల్లో ఉన్నాయి కదా అనకూడదు నువ్వు. ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్లో మనం సంతాన స్థానం ఫలదీపిగా చెప్పుకున్నప్పుడు ఏం చెప్పుకున్నాం? పాపే స్వక్షగతే సుతేతనయ భాక్ అని చెప్పుకున్నాం. అంటే పాపగ్రహాలు అయినప్పటికీ కూడా వాళ్ళ సొంత రాశుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు సంతానం ఇస్తారు. అంటే ఎవరి భావంలో ఎవరు ఉంటారో వాళ్ళు సంతానం ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ స్వక్షేత్రాల్లో ఉన్నటువంటి గ్రహాలు మరి సంతానాన్ని ఇస్తూ ఉంటాయి. పాపగ్రహం అయినప్పటికీ కూడా సంతాన స్థానంలో ఉంటాయి. అదే ఇతర భావాలైనాయి, ఒక వాహన భావము లేకపోతే ఒక కళత్ర భావము పాపాధిపతికి వచ్చింది, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా వెంటనే ఇమీడియట్గా దానికి సంబంధించిన ప్రొసీజర్స్ అన్నీ కూడా బాగా నడిపేసే అవకాశం ఉంది. ఇలాంటి వర్గీకరణ మీద ఒక అవగాహన రావాలి. స్వక్షేత్ర గ్రహాలను యోగిస్తాయి, ఉచ్చక్షేత్ర గ్రహాలను కూడా యోగిస్తాయి. ఎప్పుడు యోగిస్తాయంటే వాడి ఆధిపత్యాలు వాడి స్థితిని బట్టి వేస్తాయి. స్వక్షేత్ర గ్రహాల మీద మనం భావం పాడవదయా, స్వక్షేత్రంలో ఉన్న గ్రహం ఆ భావాన్ని పాడు చేసుకోకుండా ఇవ్వాల్సిన ఫలితాలను ఇచ్చేస్తుందని ధైర్యంగా చెప్పచ్చు. ఇంకా ఉచ్చక్షేత్ర గ్రహాల దగ్గరికి వచ్చేసరికి పాపాన్ని ఇచ్చేటువంటి, చెడు ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహాలు అయితే కనుక ఉచ్చలో ఉంటే బలం ఎక్కువైంది కాబట్టి అవి చెడు ఫలితాలు ఎక్కువ ఇస్తాయి. యోగించని గ్రహాలు బలహీనమైనవి, ఆ యోగాన్ని తక్కువగా ఇస్తాయి. ఈ వర్గీకరణ కూడా వెంటనే తెలిసి ఉండాలి. తొందర తొందరగా చెప్పాలంటే కనుక యోగించే గ్రహాలు బలంగా ఉండాలి, అవయోగం చేసే గ్రహాలు బలహీనంగా ఉండాలి. ఈ విశ్లేషణలో గ్రహాలు ఏవి యోగిస్తాయి, ఏవి అవయోగం చేస్తాయనే అంశాన్ని కూడా మనం చాలా చక్కగా స్పష్టంగా చెప్పుకుంటూ వెళ్ళచ్చు. ఇవన్నీ అయిపోయినాయి. దీని తర్వాత మరొక ముఖ్య విషయం ఏంటంటే అవయోగాలు యోగాలు చేవి ఈ స్వక్షేత్ర గ్రహాలు వీటన్నింటినీ కూడా చూసుకుని మనకి అనుకూలించే గ్రహాలా కాదా అని చెప్పడంలో ఫలితాంశాలని వర్కౌట్ చేసుకునే ముందుకు వెళ్ళచ్చు. ఈ విధంగా గ్రహాలకి అలాగే భావాలకి కూడా విశ్లేషణ చేసి తద్వారా ఈ జాతకం మంచిదండి, ఈ జాతకం మంచిది కాదండి చెప్పడానికి అవకాశాలను మనం సింపుల్గా స్టడీ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ దుష్టస్థానాలు ఎప్పుడు కూడా, దుష్టస్థానం అంటే 6, 8, 12 ఆ గ్రహాలతో సంబంధ బాంధవ్యాలు ఏ ఏ గ్రహాలకు ఉన్నాయో ఏ ఏ భావాలకు ఉన్నాయో అవి పాడవుతున్నాయి. ఎక్కువ భావాలు ఎక్కడ పాడైనాయి, ఎక్కువ భావాలు ఎక్కడ అయినాయి దాని మీద చూసుకోవాలి. నేను చెప్పాక ఎన్ని చెప్పినా ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళి జాతకం చెప్పాలంటే కనుక కారకత్వాల మీద మనకి అవగాహన లేనిదే మనం ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.